ముంగమూరి దేవదాసయ్య గారి పేరు ఎంతమంది విన్నారు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు చిన్న ప్రాయములో ఆయన ఉన్నప్పుడు చాలా చిన్న ప్రాయము నుంచి ఆయన దేవునితో నడిచిన భక్తుడు ఆరేళ్ల ప్రాయములో ఆరేళ్ల ప్రాయములో ఆయన ఉన్నప్పుడు తల్లిదండ్రిని కోల్పోయాడు పినతండ్రి దగ్గర పెంచబడ్డాడు ఒక సంవత్సరం తర్వాత ఆయన కూడా చనిపోయాడు ఈయనని మిషన్ స్కూల్లో చేర్చి ఆ ఆరు సంవత్సరాల ప్రాయములో ఒక చిన్నవాడిని ప్రార్థన చేయమని ఒక బల్ల మీద నిలబెడితే ఒక ప్రార్థన చేశాడు విశ్వాస ప్రమాణం చెప్పాడు ఈ రెండిటితో పాటు ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు ఆ చిన్న వయసులో యేసు ప్రభువా నేనున్న వయసులో ఉన్నప్పుడు నీవెలాగూ నడిచితివో ఎలాగూ బ్రతికితివో ఇదిగో ఈ వయసులో నేను కూడా నీ వలే బ్రతుకున్నట్లు నాకు సహాయము చేయమని ప్రార్థన చేశాడంట ఆ వయసులో ఆ చిన్నవాణ్ణి ఉంచుకోవడానికి మిషన్ ఇష్టపడకపోతే పరీక్ష చేయాలని చెప్పని ఆయన్ని పరీక్ష చేస్తే ఆ మాటలు బలికాడు ఆయన మనిషి చూస్తే చిన్నోడు ఆరేళ్ళ ప్రాయం కలిగిన వాడు ఇంత ఆలోచనాత్మకమైన ప్రార్థన చేశాడు ఏంటనే మైండ్ పోయింది వాళ్ళకి అంటే అప్పుడు అర్థమైపోయింది ఈ చిన్నవాడు దేవునితో ఉన్నాడు దేవునితో నడుస్తున్నాడు అందుకే ఈ జ్ఞానం ఇతనికి ఉన్నది అని వాళ్ళు గ్రహించారు ఎంత లీనమైపోయాడంటే ఆయన దేవునితో ఎంత అనుబంధం ఏర్పరచుకున్నాడంటే దేవునితో ఈరోజు అందరూ వినండి యవనస్తులు చిన్నలు పెద్దలు పిల్లలు కూడా వినండి ముసలి వాళ్ళు కుర్రోళ్ళు అందరూ వినండి ఒక్క మొక్క చెప్పి ప్రార్థన చేస్తా చెప్పేదా ఎంతమంది చెప్పమంటారు చేతులు ఎత్తండి పాప రాత్రి ఆన్లైట్ చేశారు మీ అగసాట్లు చూడలేక అల్లాడిపోతున్నాను నేను ఏందో ఒక్కరోజు నిద్రగాస్తే మన మొఖాలు చూడాచ్చి కాదు వరద బాధితుడు మొఖాల ఒక్క ఒక్కరోజే నిద్రగాసింది అది కూడా మళ్ళీ సగం పూట నిద్రపోయారు కూడా అయినా సరే మొఖాలు ఆ దుప్పట్లు నాదా కొత్తాయో రావో ఆ గిన్నెలు నాకు ఇస్తారో ఇయ్యరో అన్నట్టు పెట్టారు ఫేసులు అందుకే వదిలేస్తే ఇబ్బంది పడవాకండి పన్నెండేళ్ల ప్రాయము గల చిన్న బాబులాగా ఏసై వచ్చాడు ఆయన ఉన్న దగ్గరికి ఆయన వచ్చిన సమయంలో ఆయన బజార్కి వెళ్ళాడంట ఆయన చరిత్రలో ఉంది ఆయన సాక్ష్యం పుస్తకంలో ఉంది చదవండి ఇంట్రెస్ట్ ఉంటే భక్తుల చరిత్ర చదవండి అట్టనందరూ పడతారు ఆయన బజార్కి వెళ్ళాడు అప్పుడు వచ్చాడు ఓ చిన్న పిల్లవాడు ఆయన వయసు పిల్లవాడులాగా వచ్చి దేవదాస్ దేవదాస్ అని మూడు సార్లు పిలిచాడట ఆయన అక్క వరుసాయి ఆమె అక్క లేడు బాబు అని చెప్పిందట సరే నేను వచ్చాను వచ్చి వెళ్ళానని చెప్పు అనంట ఎవరో బాబు వచ్చాడు దేవదాస్ నీ కోసం వచ్చేలేనని చెప్పమన్నాడు ఆ ఎవరు వచ్చారో ఆయనకు తెలుసు ఆయన ఎవరితో స్నేహం చేస్తున్నాడో ఆ ప్రాణ స్నేహితుడే వచ్చిపోయాడు ఆ ప్రాణ స్నేహితుడే వచ్చిపోయాడు బహుశా నాకు తెలుసు ఆ టయానికి ఆయన ఆయన దగ్గర కూసుంటాడేమో మళ్ళీ మరుసటి రోజు కూడా వచ్చాడు ఈయన మళ్ళీ బజారు పోయాడు ఏదో తెమ్మని పంపిస్తున్నారు మరి పెద్దలకు విధేయత చూపాలి కదా ఆయన వచ్చే టయానికి ఈయన పోతున్నాడు మళ్ళీ వచ్చి మళ్ళీ పిలిచి మూడు సార్లు దేవదాస్ దేవదాస్ దేవదా మూడు సార్లు లేడు బాబు రోజొస్తున్నావు నువ్వు వచ్చే టయానికి బజార్కి వెళ్తా ఉన్నాడు సరే నేను వచ్చానని చెప్పు అని మళ్ళీ పోయాడు ఎవరు నువ్వు అంటే నేను ఎవరు ఆయనకి తెలుసులే నువ్వు చెప్పు అనిపోయాడు అంట మళ్ళీ వచ్చేటప్పుడు వచ్చినప్పుడు చెప్పింది అక్క ఆ బాబు ఎవరో విచిత్రంగా ఉన్నాడు రా నిన్ను అడుగుతున్నాడు నువ్వెవరో చెప్పంటే నేను ఎవరో ఆయన తెలుసులే నేను వచ్చానని చెప్పని పోతున్నాడు ఎవరు అని అడిగింది ఈయనకు తెలుసు ఆయన ఎవరో మళ్ళీ మూడో రోజు కూడా వచ్చాడు మూడో రోజు కూడా వచ్చి దేవదాస్ దేవదాస్ అని పిలిచి ఆయన బజారుకు పోయాడు అని తెలుసుకొని చెప్పినప్పుడు మళ్ళీ అదే చెప్పాడు నేను వచ్చిపోయానని చెప్పు ఆయన నడుస్తూ వెళ్తా ఉన్నాడంట బాబు రోజు వస్తున్నావు పిలుస్తున్నావు నేను వచ్చిపోయానని అంటున్నావు నేను ఎవరు ఆయన తెలుసు అంటున్నావు ఎవరు నీ పేరేంటి అంటే పోతా పోతానే ఆ మలుపు తిరుగుతా ముందుకెళ్ళను నా పేరు వాక్యం అని పోయాడంట నా పేరు వాక్యం ఆ మాట విని ఏంది పేరు విచిత్రంగా ఉంది వాక్యం ఏందని కొంచెం పరుగున ముందుకెళ్ళి చూస్తే ఎవరు అక్కడ ఎంత అనుబంధం ఏర్పరచుకున్నాడో చూడు ఏసయ్యతో అది భక్తి అది సహవాసం నా దేవుడు అన్యాయస్తుడు కాదు నా దేవుడు పక్షపాతి కాదు హృదయమంతటితో ఆయనను ప్రేమించి ఆయనను వెతికితే నీ కోసం దిగొస్తాడు రా తల్లి నీ కోసం దిగి వస్తాడు నీ కోసం దిగొస్తాడు నా ఏసయ్యా నా ఏసయ్య దిగొస్తాడు నీతో గడుపుతాడు నీతో మాట్లాడతాడు కానీ నీ హృదయమంతటితో ఆయన్ని ప్రేమించాలి నీ గుండె ఆయన కోసం పరితపించాలి వెండి బంగారములు నాకు వలదు పేరు ప్రఖ్యాతులు నాకు వలదు వెండి బంగారములు నాకు వలదు పేరు ప్రఖ్యాతులు निपाद संनिधे ना कुचालू स्तुति के ना प्रभु स्तुति ने के ना प्रभु स्तुति का नाता महिमालंगी అయ్యా గాలి రావట్లే చేతులు చూపిస్తున్నా మీ లీనమైపోయారు లీనమైపోయారు అయిపోయారు అంతకు ముందు ఇక్కడ పెట్టినవి దగ్గరకు ఉన్నాయి కాస్త గాలి వచ్చింది మా వాడు కిలోమీటర్ పెట్టాడు ఏనుగంత ఇది ఇచ్చి పొరపాటును కూడా రావట్లే యాడున్నాడో వాడు పెద్ద మనిషి మనిషి ఫీల్ అంతా పోయింది కదా పోనీ వాకండి మూడు సార్లు ఆయన రాలేదని ఆయన కోసం వచ్చి బాలుడయ్యున్న ఉన్న దేవదాస్ దగ్గరికి బాలుడుగానే వచ్చాడు సహవాసానికి వచ్చాడు సహవాసగాడిలాగా వచ్చాడు ఏం పేరయ్యా నీ పేరంటే వాక్యం అని చెప్పి వెళ్ళాడు నీకోసం వస్తాడా నీకోసం వస్తాడా అసలు అంత ప్రేమించావా అంత లీనమయ్యావా అంత కనెక్ట్ అయ్యావా దేవుడికి అంత వశపరుచుకున్నావా దేవుడిని అంత అందుబాటులోకి వెళ్ళావా దేవుడికి పన్నెండేళ్ల లోపు వయసోడు సిగ్గేసిందా చదివినప్పుడు నిజంగా నా కోసం వస్తాడా ఏసయ్యలాగా